సూపర్ స్టార్ మహేష్ బాబు కోసం చాలా మంది హీరోయిన్లు రంగంలోకి దిగుతున్నారు. ఆల్రెడీ త్రివిక్రమ్ సినిమాలో పూజా హెగ్డే మెరుస్తోంది. సీన్ లోకి శ్రీలీల వచ్చింది. ఇప్పుడు సాయి పల్లవి వంతొచ్చిందంటున్నారు. ఈ షాకింగ్ న్యూస్ కి తోడు జక్కన్నతో మహేష్ సినిమా ఇంగ్లీష్ లో అంటూ మరో ప్రచారం ఫ్యాన్స్ కి కిక్కిస్తోంది. లెక్క మారింది.
వెటరన్ హీరోయిన్ విజయశాంతి ఎలా మహేష్ మూవీలో మెరిసిందో అచ్చంగా అలానే ఇప్పుడు వెటరన్ హీరోయిన్ రేఖ ప్రిన్స్ తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోబోతోంది. తల్లిగా తను, చెల్లిగా సాయి పల్లవి రంగంలోకి దిగబోతున్నారట. త్రివిక్రమ్ సినిమా అంటే వెటరన్ హీరోయిన్లను తల్లిగానో అత్తగానో రీఇంట్రొడ్యూస్ చేయటం కామన్. అలానే ఇప్పుడు తన మూవీలో శోభనని తీసుకుంటున్నాడన్నారు. మెగాస్టార్ హిట్ సాంగ్ చిలుక క్షేమమా పాటని కూడా ఈ మూవీలో బ్యాక్గ్రౌండ్లో వాడబోతున్నారట. మహేష్ బాబుతో అతడు, ఖలేజా తర్వాత మూడోసారి సినిమా తీస్తున్నాడు త్రివిక్రమ్. ఆల్రెడీ తనకి జోడీగా పూజా హెగ్డే సీన్లో ఉంది. సీన్లోకి మహేష్ చెల్లి పాత్రలో సాయి పల్లవి కనిపిస్తుందనే ప్రచారం ఊపందుకుంది. ఇక మహేష్ కి జోడీగా పూజా హెగ్డే కనిపించబోతుంటే మహేష్ మరదలిగా శ్రీలీల కవ్విస్తుందని తెలుస్తోంది. మరోవైపు హీరో చెల్లిగా సాయి పల్లవి, తల్లిగా రేఖ, అత్తగా శోభన, ఇలా సినిమా అంతా ఫిమేల్ డామినేషన్ పెరిగేలా ఉంది. నిజానికి మహేష్ తో త్రివిక్రమ్ అతడు లాంటి యాక్షన్ డ్రామా ప్లాన్ చేశాడు. కానీ ఫ్యామిలీ డ్రామా కావాలని మహేష్ అనటంతో కథ మార్చి కొత్త కథతో సరికొత్తగా సినిమా తీస్తున్నాడట. అందుకే ఈ ప్రాజెక్టులో పాత హీరోయిన్లు అత్తలు, అమ్మలుగా, సాయి పల్లవి లాంటి హీరోయిన్లు చెల్లెలుగా మెరవనున్నారనే గుసగుసలే పెరిగాయి. ఇక మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీసేది పాన్ ఇండియా మూవీ అని తెలుస్తోంది. 5 భాషల్లో రిలీజ్ ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. జూన్ 25కి టాకీ పార్ట్ షూటింగ్ పూర్తి కానుంది. ఆగస్టు 11న విడుదలవటం పక్కా అని ఫిలిం టీం తేల్చేస్తోంది. త్రివిక్రమ్ మేకింగ్ లో ఫ్యామిలీ డ్రామా చేస్తున్న మహేష్ ఆ తర్వాత రాజమౌళి మేకింగ్ లో పాన్ ఇండియా మూవీ చేయబోతున్నాడు. కాకపోతే ఇది తెలుగు, ఇంగ్లీష్లో ఏకకాలంలో తెరకెక్కుతుందట. తెలుగు వర్షన్ని అన్ని ఇండియన్ లాంగ్వేజెస్లోకి డబ్ చేసి ఇంగ్లీష్ వర్షన్ని యూరోపియన్ లాంగ్వేజెస్లోకి డబ్ చేస్తారట.